మనము ఒక కొత్త ఇంటిని నిర్మించేటప్పుడు అది ఏ స్థలంలో ఉంటే మనకు వాస్తు దోషం తగలకుండా ఉంటుంది, అలాగే వాస్తు దోషం ఉండకుండా ఉండాలి అంటే ఆ ఇంటి నిర్మాణం ఏ విధంగా ఉండాలో ఇప్పుడు చూద్దాం. గృహ నిర్మాణం అనేది చాలా వరకు ఎంతో శ్రమతో కూడుకున్నటువంటి పని. అలాగే ఎంతోమంది నిపుణులు, ఎంతోమంది పనివారు, ఎంతోమంది కలిసి కట్టుగా చేస్తేనే ఒక ఇల్లు అనేది పూర్తి అవుతుంది. ఇంకా ఆ ఇంటికి సంబంధించి మనం ఎన్నో ఆశలను, ఎన్నో నమ్మకాన్ని పెట్టుకుని ఉంటాము. అలాగే ఆ ఇంటి కోసం ఎంతో ధనం ఖర్చు చేసి కూడా ఉంటాము. మన ఇష్టపూర్తిగా మనం కట్టుకున్నటువంటి ఇంట్లో ఎంతో ఇష్టంగా ఉండాలి అని అనుకుంటూ ఉంటాము. అయితే మనం ఇంటిని కట్టేటువంటి సందర్భంలో వాస్తుశాస్త్రం ప్రకారం ఆచరించవలసినటువంటి పద్ధతులను ఆచరించకుండా కనుక ఇల్లు కట్టినట్లయితే ఆ ఇల్లు ఎందుకు కూడా పనికి రాకుండా పోతుంది. ముఖ్యంగా వాస్తు పురుషుడు సంతోషించినటువంటి ఇంట్లో ఎదుగు పొదుగు ఉండదు. ఎప్పుడూ కుటుంబ సభ్యుల మధ్య తగాదాలే ఉంటాయి. అలాగే ఏ కార్యం ప్రారంభించినా కానీ అది అస్సలు పూర్తి కాకపోగా మనకు ఏదో ఒక నష్టాన్ని తెచ్చిపెడుతుంది. అందుకే వాస్తు పురుషుడు సంతోషించేటువంటి వాస్తు ప్రకారం ఉన్నటువంటి ఇంట్లో ఉన్నటువంటి వారికి మాత్రమే అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. అందుకే మన వాస్తు ప్రకారం మనము మన ఇంటిని ఎక్కడ నిర్మించాలి, ఎక్కడ నిర్మించకూడదు, అలాగే ఇంటికి ఉపయోగించేటువంటి వాటిలో ఏవి వేటిని ఉపయోగించవచ్చు, వేటిని ఉపయోగించకూడదు ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా మన ఇంటిని కట్టేటప్పుడు అది కొండ లేదా పర్వతం యొక్క పై భాగంలో కానీ లేదా పూర్తిగా కింది స్థానంలో కానీ అస్సలు నిర్మించకూడదు. అలాగే మనం మన ఇంటిని కడుతున్నాము అంటే ఆ ఇంటికి ముఖద్వారం అనేది ఖచ్చితంగా ఉండాలి. గుడికి గజస్తంభం ఎలానో అలాగే ఇంటికి ముఖద్వారం అనేది అలా. ముఖ్యంగా ఇంటికి తలుపులు ఉండాలి. అలాగే ద్వారాలు లేనటువంటి గృహాన్ని అస్సలు నిర్మించకూడదు. అగ్నికి దగ్ధమై సగం కాలినటువంటి కర్రలను ఇంటి నిర్మాణానికి అస్సలు ఉపయోగించకూడదు. అలాగే మనం ఇంటిని ఉపయోగించేటువంటి కర్రలు కొంతమంది వారి పాత ఇంటి కర్రలను కొత్త ఇంటికి ఉపయోగించాలి అని అనుకుంటారు. అయితే పాత ఇంటి కర్రలను కొత్త ఇంటికి ఉపయోగించవచ్చు, కానీ ఇంటి ఒక్క ముఖద్వారానికి మాత్రము పాత ఇంటి కర్రలను ఉపయోగించకుండా కొత్త కర్రలనే ఉపయోగించాలి. ఇంటి ముఖద్వారం తప్ప మిగతా తలుపులన్నింటికీ కూడా పాత ఇంటి తలుపులను, దర్వాజలను ఉపయోగించవచ్చు. అలాగే మన ఇల్లు ఎప్పుడూ కూడా రోడ్డుకి చాలా ఎత్తుగా ఉండాలి. ఎత్తు తక్కువగా ఉన్నటువంటి ఇల్లు ఎత్తు తక్కువగా ఉండే విధంగా అస్సలు నిర్మించకూడదు. అలాగే ఏ స్థలంలో అయితే రాత్రి వేళలో పిల్లుల శబ్దాలు ఎక్కువగా వినబడతాయో అలాంటి ప్రదేశంలో ఇంటిని నిర్మించకూడదు. అలాగే ఇంతకుముందు పెద్ద సర్పాలు నివసించినటువంటి భూమిలో కూడా ఇంటిని అస్సలు నిర్మించకూడదు. అలాగే ఏ ఇంటి స్థలంలో అయితే ఎక్కువగా కూడా రంధ్రాలు చేయబడి ఉంటాయో, ఇంకా పెద్ద పెద్ద గుహలుగా కానీ పెద్ద పెద్ద రంధ్రాలు చేయబడి ఉంటాయో అలాంటి స్థలాలలో ఇల్లును నిర్మించకూడదు. అలాగే పెద్ద పెద్ద బండలతో ఇంటి నిర్మాణం అనేది అస్సలు చేయకూడదు. అది అది దోషప్రదం అవుతుంది. ఇంకా ఏ ఇంటికి అయితే తలుపులను మూసేటప్పుడు అయినా కానీ లేదా తెరిచేటప్పుడు కానీ ఎక్కువగా శబ్దం వస్తూ ఉంటుందో అలాంటి తలుపులను మన ఇంటి నిర్మాణానికి ఉపయోగించకూడదు. రెండు పర్వతాలు లేదా రెండు కొండలు కలిసేటువంటి చోటులో ఇల్లును అనేది నిర్మించకూడదు. అలాగే ఒకే ఒక పెద్ద బండరాయి మీద ఇల్లుని నిర్మించడం అనేది కూడా గృహ దోషమవుతుంది. అలాగే ఇంటిని ఎవరైతే బావిని మూసివేసి ఆ బావి పైన నిర్మించాలి అని అనుకుంటారో, ముఖ్యంగా మన ఇంటికి సంబంధించి లేదా పొలాల దగ్గర పెద్దగా మనం ఏర్పరచుకున్నటువంటి బావిని మూసివేసి దాని మీద ఇల్లును ఒకవేళ కట్టవలసి వస్తే ఆ బావిని మూసివేసేటప్పుడు ముందుగా ఆ బావిలో రాగి రేకును ఇంకా తగినంత పసుపు, కుంకుమ ఇంకా తగినంత కొంతమేర రాగి నాణాలను అందులో వేసి ఆ తర్వాత ఆ బావిని మూసివేసి ఆ తర్వాత ఒక ఆరు నెలల వరకు కూడా ఆగాలి. ఆ తర్వాత భూమి పూజ చేసిన తర్వాత మాత్రమే గృహ నిర్మాణాన్ని ప్రారంభించాలి. ముఖ్యంగా భూమి పూజ ఇంకా ఇంకా అసలు ఎలాంటి పూజ లేకుండా ఇంటి నిర్మాణం అనేది అస్సలు చేయకూడదు. ఏ ఇంట్లో అయితే గోడలకు ఎక్కువగా బీటలు వస్తూ ఉంటాయో ఆ ఇంటికి సంబంధించి గ్రహదోషం ఉన్నట్టుగా భావించాలి. అలాగే శ్మశానానికి ఎదురుగా కానీ లేదా గతంలో శ్మశానం ఉండి ఇప్పుడు మూసివేసి దాని మీద మట్టి వేసి చదును చేసినటువంటి స్థలంలో కానీ అస్సలు ఇంటి నిర్మాణం అనేది చేయకూడదు. అలాగే అసలు ఇంట్లో ఎవరూ లేనటువంటి పాడుబడ్డటువంటి ఇల్లును పూర్తిగా కూల్చివేసి అదే స్థలంలో మరల ఇంటిని కట్టుకోవచ్చు. కానీ ఎవరూ లేకుండా పాడుబడినటువంటి ఇంట్లో మనము మళ్ళీ కొత్తగా గృహప్రవేశం లాంటిది చేసి ఆ ఇంట్లో నివాసం ఉండేటువంటి ప్రయత్నం అస్సలు చేయకూడదు. అది గ్రహ దోషం కిందకే వస్తుంది. అలాగే ఇంటిని నదికి ఆనుకొని ఒడ్డున అస్సలు కట్టకూడదు. నది ఒడ్డున ఇల్లు కట్టడం కూడా గృహ దోషమే అవుతుంది. పర్వత శిఖరాలు ఇంకా కొండ శిఖరాలపై ఇల్లు నిర్మించకూడదు. ఇంకా ఏ స్థలంలో అయితే గుడ్లగూబలు ఇంకా ఉడుములు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయో ఆ స్థలంలో ఇంటి నిర్మాణం అనేది అస్సలు చేయకూడదు. ముఖ్యంగా ముఖ్యమైనటువంటి ఈ వాస్తు దోషాలు లేనటువంటి స్థలంలో ఇంటిని నిర్మించినట్లయితే వారికి ఎలాంటి నష్టం అనేది కలగకుండా ఉంటుంది. లేదా ఇప్పుడు చెప్పినటువంటి దోషాలు ఉన్నటువంటి ఏ ఒక్క స్థలంలో ఇంటి నిర్మాణం జరిగినా కానీ అది ఆ ఇంట్లోని కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యంపై ఇంకా ఆర్థిక వ్యవహారాలపై ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తుంది. ధన నష్టం, ప్రాణ నష్టం జరిగే అవకాశాలు ఎక్కువ. అందుకనే అలాంటి స్థలంలో ఇంటిని నిర్మించకండి. ముఖ్యంగా ఇంటి బావిని తీసివేసి దానిపైన ఇల్లు కట్టేటువంటి సందర్భంలో ఖచ్చితంగా కొన్ని పద్ధతులు, నియమాలను పాటించాలి.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.